ప్రతిపాదనము, ప్రతిపాదనము. ధర్మపు ప్రతిపద పైన అంటే మార్గం పైన ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు సాగాలి. శీలపాలన చేస్తూ సమాధిని బలంగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే ప్రజ్ఞ పని మొదలుపెట్టినప్పుడు పటివేదన పటివేదన, ఏ అజ్ఞానము మనను అడ్డుకుంటుందో, ఏ మోహమూఢతలు మనను అడ్డుకుంటున్నాయో వాటిని ఛేదించినప్పుడు ప్రజ్ఞ పని జరుగుతుంది. ఛేదించటమే ఛేదించటం, అదే ప్రజ్ఞ స్వభావం, అదే దాని లక్షణం. ఈ ఛేదన భేదనలు చేయకుంటే ప్రజ్ఞ ఉండదు. స్థూలంగాను ఘనీభూతంగాను తెలియవస్తున్న సత్యాన్ని, వెల్లడవుతున్న సత్యాన్ని ముక్కలు ముక్కలు చేసి విచయనం చేసి సూక్ష్మ సత్యాల వైపుకు తీసుకెళ్ళకపోతే, పరమార్థ సత్యం వైపుకు తీసుకెళ్ళకపోతే అది ప్రజ్ఞ కాలేదు, అది బుద్ధి విలాసమవుతుంది. ప్రత్యక్ష జ్ఞానమే ప్రజ్ఞ. సత్యాన్ని ఉన్నదున్నట్లుగా యథాభూతంగా చూస్తున్నప్పుడు మన అనుభూతిలోకి వచ్చే జ్ఞానమే ప్రజ్ఞ. దానిపై ఏ తాత్విక విశ్వాసాల రంగులు అంటుకోకుండా చూసుకోవాలి. దానిపైన ఏవేవో ఊహాజనితమైన రంగులు పులుముకోకుండా చూసుకోవాలి. ఎలా ఉందో అలానే చూడాలి, యథాభూతంగా చూడాలి. ఈ క్షణంలో ఎలా ఉందో ఆ సత్యం యొక్క ఆధారంతోనే ఉండాలి. ఇక ముందు వచ్చే క్షణము వర్తమాన క్షణమైనప్పుడు ఆ వర్తమాన క్షణం ఎలా ఉందో దాని ఆధారంతోనే ఉండాలి. అలా క్షణక్షణము ప్రతి క్షణము ఏ క్షణంలో ఏ సత్యం మన అనుభూతిలోకి వస్తుందో దానినే తెలుసుకుంటూ వెళ్తే ప్రతివేధన్ పని దానికదే జరుగుతూ పోతుంది. ఎందుకంటే సత్యాన్ని ఎలా ఉంటే అలానే చూడటం అభ్యాసం చేసుకుంటే దానికదే ముక్కలు ముక్కలైపోతూ అంతకన్నా సూక్ష్మతరమైన సత్యం వెల్లడవుతూ వస్తుంది. దాన్ని కూడా యథాభూతంగా చూస్తూ పోతే అది కూడా విఘటనమవుతూ ముక్కలైపోతూ అంతకన్నా సూక్ష్మతమమైన సత్యం మన ముందుకు వస్తుంది. కాబట్టి పరియత్తితోనే మనం ఆగిపోతే, దాన్ని పారాయణం మాత్రమే చేసి ఉండిపోతే, దానిపై చర్చలతో మాత్రమే సంతృప్తి పడితే, ప్రతిపాదనం చేయటం మాని ప్రతివేదం దాకా చేరకపోతే ధర్మం వల్ల ఏ లాభం రావాలో ఆ లాభం మనకు రాదు.